సత్యం అయితే ఇంకా ఉషానే కావేరి అని చెప్పని తెలిసిన తర్వాత తను చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంకా నా చెల్లెల్ని ఈ ప్రపంచానికి కావేరి అని చెప్పని పరిచయం చేద్దాము అని చెప్పని అనుకుంటాడు. మళ్ళీ ఒక పక్కేమో కావేరి అని చెప్పని అనిన తర్వాత మళ్ళీ తనకు వచ్చే ప్రాబ్లమ్స్ కూడా ఆలోచించాలి కదా అని చెప్పని మళ్ళీ ఆ రకంగా కూడా ఆలోచిస్తాడు. ఈ లోపల హరికి అయితే ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటే, రే వాళ్ళు ఆ ఏసీపీ విజయ్ వాళ్ళు ఇంకా కావేరి కాదని మనకు తెలుసు కదా, చనిపోయింది కదా, అయినా ఉషాని ఎందుకు ఇలా చేశారు అని చెప్పనని అంటే, తను దేవేంద్ర తన మీద అటాకులు జరగడానికి అన్నిటికీ కారణం దేవేంద్ర వర్మేను, తనే కదా ఆ రోజు కూడా బాలరాజ్ చేత ఆ నిజం చెప్పించి కావేరిని జైలుకు పోయేలా చేశాడు. ఇప్పుడు కూడా కావేరి ఉషాని చూస్తుంటాడు, అందుకే ఈ అటాక్లు అలాగే చేపిస్తున్నాడు. ఇంకా కావేరి కూతురు చిన్ని అని తెలిసింది అంటే ఇంకా తనని కూడా చంపాలని చూస్తాడని చెప్పని ఇంకా సత్యంకి భయం పెట్టడంతో సత్యం అయితే ఇంత త్వరగా నాకు నా చెల్లెలని చెప్పని నేను బయట పడకూడదు, దీనికి అంతటికి కారణం ఆ బాలరాజు దేవేంద్ర వర్మే కదా, ముందు వాళ్ళ సంగతి చూసి తర్వాత నా చెల్లెల విషయానికి వస్తానని చెప్పనని అనుకుంటాడు. కానీ అప్పుడు ఇంక నేరుగా ఆ కోపంతోనే బాలరాజు దగ్గరికి అయితే వెళ్ళి ఇంకా బాలరాజు దగ్గరికి అయితే వెళ్తే ఇంకా బాలరాజు అయితే ఏంటి సత్యం బాబు అని చెప్పనంటే నేరుగా అయితే వెళ్ళి తన కాలర్ అయితే పట్టుకుంటాడు. అప్పుడు నువ్వు ఆ దేవేంద్ర వర్మ ఎక్కడున్నాడు రా అని చెప్పనని అంటే, నేను తనతో మాట్లాడకుండా ఉన్నాను అని చెప్పనంటే, ఎవరికి చెప్తున్నారా ఆ ఉషాని నా చెల్లెలు అని చెప్పని తెలుసుకొని తనని కూడా చంపాలని చూస్తున్నారా, అందుకేనా నువ్వు మా ఇంటి చుట్టూరు తిరుగుతుండేది, నువ్వు మారావు అనుకున్నాను రా కానీ నువ్వేం మారలేదురా అని చెప్పానంటే, లేదు సత్యం బాబు అని చెప్పనంటాడు. అప్పుడు ఇంకా బాలరాజుకి అయితే తన మీద డౌట్ వస్తుంది, తను కావేరి గురించి ఏమన్నా తెలుసుకున్నాడా నిజమా అని చెప్పానంటే, తను మాటలలో పొరపాటున ఉషానే కావేరి అని చెప్పని తెలుసుకొని మీరు తన మీద అటాక్లు అన్నీ చేస్తున్నారా అని చెప్పనని అనేటప్పటికీ ఒక్క నిమిషం అయితే బాలరాజుకి మొత్తం నిజం తెలిసిపోయిందా అని చెప్పని కంగారు పడతాడు. మళ్ళీ సత్యం కూడా అయితే అలాగే అంటే ఇంకా దేవేంద్రని మాత్రం వదిలిపెట్టను అని చెప్పని అని ఇంక చాలా కోపంతో ఇంకింటికైతే వచ్చేస్తాడు. ఈ లోపల కావేరి అయితే అన్నయ్య ఈ టైంలో ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పనని అంటే, ఇంకా సత్యం అయితే తన చెల్లెల్ని అలాగే చూసుకుంటూ ఉంటే ఇంకా కావేరి అయితే పడిపోతుంది. అప్పుడు వెంటనే అయితే వెళ్ళి తనని పట్టుకొని కూర్చోపెట్టి, అమ్మా ఎందుకమ్మా అంత కాలు నొప్పిగా ఉందా అని చెప్పని అంటూ ఉంటే, తనేదో నీ సొంత చెల్లైనట్టు ఎందుకయ్యా నువ్వు అలా చేస్తున్నావు అని చెప్పని సరళ అయితే అంటుంది. ఇంకా చిన్ని కూడా మామయ్యకి ఏమన్నా నిజం తెలిసిందా అని అనుకుంటూ ఉంటే ఇంకా సత్యం అయితే మాత్రం తన చెల్లెలే అనుకొని తనకి మాత్రం కాలు బెనికిందడానికి మొత్తం సరి చేస్తూ ఉంటాడు. కానీ అదంతా అయితే సరళకైతే నచ్చకుండా ఉంటుంది. అప్పుడేమో ఆ కావేరి కావేరి అని చెప్పన్నాడు, ఆ రూపంలోనే ఇప్పుడు ఈ ఉషాన్ని పట్టుకున్నాడు. ఏంటో ఈ మనిషి మారడు, మమ్మల్ని బ్రతకనివ్వడు, మమ్మల్ని బాగుపరచడు, ఆ రోజు డబ్బులు తీసుకుందామయ్యా అని చెప్పానంటే ఆ డబ్బుల వల్ల ఎన్ని గొడవలు వచ్చినాయి, ఇప్పటికైనా నా మాట వింటాడా వినడా అని చెప్పని సరళ అయితే అనుకుంటుంది. కానీ సత్యం అయితే మాత్రం తన చెల్లెలికి సేవ చేస్తూ ఉంటే నా మనసు ప్రశాంతంగా ఉంది, నాకు అది చాలమ్మా, నువ్వు బ్రతుకున్నావు నీ కూతురు కోసం, నాకు అది చాలు, ఎక్కడ నువ్వు చనిపోయి ఉంటావో తన తల్లి లేని బిడ్డ అనుకుంటున్నాను అని అనుకుంటున్నాను, కానీ నా మేనకోడలు నమ్మకమే నిజమైంది అని చెప్పని సంతోషపడుతూ తన కాళ్ళు అయితే బెనుకుతూ ఉంటే ఇంకా కావేరి అయితే కళ్ళలో నుంచి నీళ్ళు వస్తుంటాయి.